ఫస్ట్ అయితే 6 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది మేడం మా దగ్గర.
ఓకే.
లక్ష్మీ పాలిస్టర్ ఉంది. దీంట్లో 80 సెంటీమీటర్ అండ్ 1 మీటర్ దొరుకుతుంది మీకు. లైనింగ్ పీసెస్ లో కూడా వెరైటీస్ మా దగ్గర 4-5 వెరైటీస్ ఉంది. 80 సెంటీమీటర్ ఉంది, 1 మీటర్ ఉంది మీకు. దీని పేరు సాస్టిక్ ఫెమినా, ఒరిజినల్ క్వాలిటీ ఉంది ఇది. ఈ కొఠారి బ్లౌజ్ ఉంది, రూబీ వస్తుంది. మళ్ళీ డోరీలా కూడా ఒరిజినల్ క్వాలిటీ ఉంది. కలర్ కి 5-5 అయినా ఇట్లా తీసుకోవచ్చు మీరు.
కూడా
1 మీటర్ బ్లౌజ్ ఉంది పట్టులా.
ఓకే. స్పెషల్ మీకు సిల్వర్ లో కావాలి అనుకుంటే సిల్వర్ లో ఉంటది.
స్పెషల్ సిల్వర్ కలర్స్ ఉంది
ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ అండి, అంటే Banarasi, digital print, chikan work, netted ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. కంప్లీట్ కాటన్ మీద మీకు ఈ విధంగా ప్రింట్స్ అయితే వస్తాయన్నమాట. డిజిటల్ ప్రింట్ లోనే మీకు ఇంకొక కొంచెం తక్కువ రేంజ్ లో 100 రూపీస్ వరకు రీసేల్ చేసుకోవచ్చు మీరైతే.
డిజిటల్ లా. ఇంకొక చికెన్ వర్క్ లా ఇది ఒక వెరైటీస్ ఉంది చూడండి.
ఇట్లా మీకు డిజైన్స్ కూడా మారిపోతా ఉంటాయండి.
డిజైన్స్ ఉంది డిఫరెంట్ డిఫరెంట్.
కాటన్ మీద chikan work with digital print.
Yes,
Pochampally prints బాగా అడుగుతున్నారు కదా, పోచంపల్లి ప్రింట్స్ ఇందులో కూడా చూడొచ్చండి. ఈ విధంగా 1 మీటర్ వస్తుంది అనమాట. ఇది మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చేసిందండి. కంప్లీట్లీ మీకు ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ అండి. స్టార్టింగ్ అయితే ఇందులో మీకు 30 రూపీస్ నుంచి మీకు 200, 300 వరకు కూడా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
వెరైటీ.
హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ M.H. TEXTILES దగ్గర నుంచి బెస్ట్ హోల్సేల్ మ్యాచింగ్స్లో బెస్ట్ ఆఫర్స్ ఈరోజు మీ ముందుకైతే వచ్చేసినామండి వీడియో రూపంలో. సో ఆఫర్స్ అయితే ఇంతవరకు అసలు ఎవరికి ఇవ్వలేదు. ఫస్ట్ టైం మన ఛానల్ వ్యూయర్స్కి స్పెషల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. అంతకంటే మెయిన్ థింగ్ అడ్రస్ కూడా క్లియర్గా చెప్తున్నా అండి. మనకి మదీనా సిగ్నల్ ఉంటుంది కదండి, మదీనా సిగ్నల్ నుంచి మీరు రైట్ తీసుకోగానే షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. కొంచెం ముందుకు రండి, భారత్ పెట్రోల్ బంక్ ఉంటుంది. దాని పక్కనే లైన్లో మీరు కొంచెం ఎంటర్ అవ్వగానే M.H. TEXTILES ఇట్లా బోర్డు కనిపిస్తుంటుంది అనమాట. అండ్ ఇంకోటి మనకి ఇది కంప్లీట్గా హోల్సేల్ కాబట్టి మినిమం బిల్లింగ్ అయితే ఖచ్చితంగా 5000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఆన్లైన్ డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకే సార్, మరి ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు ఏంటి ఈరోజు వీడియోలో?
First welcome to M.H Textile. MS టెక్స్టైల్లో first time ఉంది క్యాష్ బ్యాక్ ఆఫర్ ఇస్తున్నారు. 5000 మీద 1% ఉంది, ఇంకా 50,000 మీద 2% ఉంది. అంతా మొత్తం హోల్సేల్ రేట్ ఉంది నాదే. మీరు రేట్స్ కూడా వచ్చినప్పుడు అన్నీ చూసుకోవచ్చు.
అండ్ మరి ఓకే సార్, సో ఇట్లాంటి ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి, క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఇస్తున్నారంట. సో మరి ఈరోజు మ్యాచింగ్స్లో కూడా న్యూ కలెక్షన్స్ అన్నీ అప్డేట్ అయినాయి అన్నారు కదా, మరి మీ సేల్స్ మేనేజర్ చూపిస్తారా కలెక్షన్స్?
అన్నీ నా షాప్లో మొత్తం సేల్ మేనేజర్ చూపిస్తారు. ఇంకా రేట్ మాత్రం ఆఫర్ కింద ఉంది, అది ఆఫర్ రేట్ ఫిక్స్ రేట్ ఉంటుంది. ఇంకా సిస్టంలో రేట్ ఉంటుంది. అన్ని వివరాలు చూపిస్తారు.
సార్ ఇంకొకటి ఆఫరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది?
ఆఫర్ ప్రారంభం ఉంది 10th July నుంచి 16th July వరకు ఉంది ఆఫర్.
అంటే ఆల్రెడీ ఓకే
లిమిటెడ్ పీరియడ్. ఇంకా M.H Textile is the biggest brand ఉంది, అందరికీ గుర్తుంది, రెగ్యులర్ కస్టమర్ కూడా గుర్తుంది. ఇంకా కొత్త కస్టమర్ నా దగ్గర వచ్చినప్పుడు అతనికి కూడా మొత్తం తెలుస్తుంది మా సంగతి, మా రేట్ సంగతి, మా క్వాలిటీ సంగతి.
ఓకే సార్, పెట్టుబడికి బ్లౌజ్ పీసెస్ ఎంత నుంచి స్టార్ట్ ఉన్నాయి?
ఫస్ట్ అయితే 6 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది మేడం మా దగ్గర.
ఓకే,
6 రూపాయల నుంచి 112 వరకే ఉంది, 112 వరకే ఇవి ఉంది స్టార్టింగ్.
112. ఓకే,
25 పీస్ బండల్ వస్తుంది, మల్టీ కలర్. దీంట్లో స్పెషల్ కలర్స్ కావాలంటే అవి కూడా ఉంది మీకు. రెడ్, మెరూన్, గ్రీన్ అట్లా పెట్టడానికి పూజకి అట్లా తీసుకుంటారు కదా, అవి 6 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
అచ్చా, ఓకే ఓకే ఓకే,
ఇంకొక క్వాలిటీ ఇవి నెక్స్ట్ వచ్చేసి ఇది లక్ష్మీ పాలిషర్ ఉంది. దీంట్లో 80 సెంటీమీటర్ అండ్ 1 మీటర్ దొరుకుతుంది మీకు.
80 సెంటీమీటర్ 1 మీటర్.
1 మీటర్ 25 పీస్ బండల్ వస్తుంది.
ఎన్ని పీసెస్ వస్తాయి?
ఏబీ చార్ట్ వస్తుంది దాంట్లో కూడా.
25 పీసెస్. అచ్చా, ఓకే.
ఇవి ఉంది చూడండి, సేమ్ దాంట్లో 1 మీటర్ లక్ష్మీ పాలిషర్లో
1 మీటర్. అచ్చా, ఓకే. ఏబీ కలర్ చార్ట్ అండి. ఇందులో 80 సెంటీమీటర్స్ కావాలనుకున్నా 1 మీటర్ కావాలనుకున్నా కూడా అవైలబుల్ ఉంటుందంట.
ఏబీ వస్తుంది. ఉన్నాయి మేడం.
ఓకే భయ్యా.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇవి లైనింగ్ ఉంది చూడండి. ఇది మల్టీ కలర్స్, ఇది లైనింగ్.
అచ్చా, లైనింగ్సా?
లైనింగ్ పీసెస్లో కూడా వెరైటీస్ మా దగ్గర 4-5 వెరైటీస్ ఉంది. 80 సెంటీమీటర్ ఉంది, 1 మీటర్ ఉంది మీకు.
ఓకే,
50 పీస్ 60 పీస్ బండల్ బండల్ దొరుకుతుంది మీకు.
బండల్ బండల్ దొరుకుతుందా?
బండల్ బండల్ వస్తుంది.
అచ్చా, ఓకే.
ఇది ఒక ఐటమ్ ఉంది. ఫస్ట్ ఇది బ్లౌజ్ పీస్ ఉంది, 80 సెంటీమీటర్ ఇది. సన్ రైజ్ దీని పేరు.
80 సన్ రైజ్.
బ్లౌజ్కి అయినా లైనింగ్కి అయినా యూజ్ చేయొచ్చు. తక్కువ ప్రైస్ ఇది.
అచ్చా, ఓకే. సో ఇట్లా మనకి అసలు బ్లౌజ్ పీసెస్లో ఏంటంటే ఇక్కడ నుంచి కొంచెం క్వాలిటీ అనేది మీకు స్టార్ట్ అవుతుందండి.
క్వాలిటీ ఉన్నాయి మీకు.
ఓకే.
స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఉంది మా దగ్గర. రేట్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. అన్ని వెరైటీ అయితే చాలా మంచి ఉంది వెరైటీస్.
ఓకే,
ఇది 1 మీటర్ లైనింగ్ ఉంది. దీని పేరు స్వాస్తిక్ ఫెమినా, ఒరిజినల్ క్వాలిటీ ఉంది ఇది.
స్వస్తిక్ ఫెమినా.
మల్టీ కలర్స్ బండల్ ఉంటుంది.
ఓకే,
ఇంకా స్పెషల్ కలర్స్ కూడా వస్తుంది మీకు.
అసలు ఎన్ని రకాలు ఉంటాయి బ్లౌజ్ పీసెస్లో ప్లెయిన్లో?
ప్లెయిన్ బ్లౌజ్ పీసెస్లో మా దగ్గర వెరైటీస్ అయితే చాలా ఉంది మేడం. ఒక 20 పైన వెరైటీస్ ఉంది బ్లౌజ్లో.
20 పైన ఉన్నాయి.
20 పైన ఉంది. 80 సెంటీమీటర్ జరీనా, గౌరీ, రూబీ, ఫెమినా చూడండి.
జరీనా, గౌరీ, ఫెమీనా. ఓకే ఓకే
ఇలాంటి కోఠారి ఉంది ఇది. ఈ కోఠారి బ్లౌజ్ ఉంది, రూబీ వస్తుంది మళ్ళీ.
ఓకే.
ఇంకొక ఐటమ్ ఇది రూబీ ఉంది. దీంట్లో 80 centimetre and 1 metre 2 varieties దొరుకుతుంది.
అచ్చా, ఓకే
అండ్ డిఏ గౌరీ, గౌరీలో కూడా ఒరిజినల్ క్వాలిటీ ఉంది.
ఓకే.
ఇంకా దీంట్లో స్పెషల్ కలర్స్ కావాలంటే అవి కూడా ఉన్నాయి మీకు.
Special colours
Red, maroon, green, black, white ఇలాంటి షేడ్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడ ఉంది, ఒకసారి చూడండి.
ఓకే,
అండ్ లైనింగ్లో కూడా మీకు స్పెషల్ కలర్ ఒకసారి ఇక్కడ చూడండి. ఇది స్పెషల్ కలర్స్ బండల్ ఉంది.
లైనింగ్స్ లో కూడా మీకు 5 5 కలర్ చొప్పున స్పెషల్ కలర్స్ వచ్చినాయి. మరి ఇక్కడ ఉన్నవి
స్పెషల్ కలర్స్ ఉంది. ఇవి కూడా లైనింగ్ 80 సెంటీమీటర్ ఉంది అండ్ 1 మీటర్ కూడా ఉంది. స్పెషల్ కలర్స్ అది కూడా.
స్పెషల్ కలర్స్ అవి కూడా.
ఎస్, కలర్కి 5 5 అయినా ఇట్లా తీసుకోవచ్చు మీరు.
అచ్చా, ఓకే
స్వాస్తిక్ ఫెమినా ఉంది, లైఫ్ is beautiful ఉంది, హ్యాపీ హ్యాపీ ఉంది, ఎంఎస్టీ చోలీ ఉంది. ఇలాంటి పేరు వస్తుంది మాది.
ఓకే ఓకే. సో ఇట్లా మీకు బ్లౌజ్ పీసెస్లో అయితే చాలా రకాలు ఉన్నాయండి. ఇప్పుడు చాలా మంది పట్టులో కూడా అడుగుతున్నారు కదా బ్లౌజ్ పీసెస్, పట్టులో కూడా.
పట్టు బ్లౌజ్ వెరైటీస్ కూడా ఉంది మేడం మా దగ్గర. ఆ 2 వెరైటీస్ పట్టులో కూడా వెరైటీస్ ఉంది. ఇది చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇది 1 మీటర్ బ్లౌజ్ ఉంది పట్టులా.
ఓకే,
మీటర్ల దాంట్లో మీకు 2 వెరైటీస్ వస్తుంది. 25 పీస్ బండల్ ఇది.
25 పీస్ బండల్ వస్తుంది.
25 పీస్ బండల్.
ఇందులో కూడా క్వాలిటీస్ ఉంటాయి కదా?
క్వాలిటీ ఉన్నాయి, 2 క్వాలిటీస్ ఉంది, రెండు రకాలు.
2 క్వాలిటీస్. ఓకే,
దీంట్లో తాను ఉన్నాయి మీకు. పీసెస్ కావాలంటే పీసెస్ ఉంది. ఇది 80 సెంటీమీటర్ సేమ్ క్వాలిటీలా.
అచ్చా, ఓకే. ఈ విధంగా ఉంటుందండి 80 సెంటీమీటర్స్.
అండ్ తాన్ కూడా ఉంది. ఈ తాన్ అయితే ఇవి చూడండి మీరు, ఈ పట్టులో 2 వెరైటీస్ ఇలాంటి సేమ్ క్వాలిటీలో పీసెస్ అండ్ తాన్ కూడా దొరుకుతుంది.
ఆహా, ఓకే. ఇది ఫస్ట్ క్వాలిటీ, ఇది సెకండ్ కదా?
Second quality.
Okay okay భయ్యా.
yes, మగ్గం వర్క్ కోసం స్పెషల్ ఉంది ఇది.
ఓకే, మరి నెక్స్ట్ టిష్యూలో?
మగ్గం వర్క్ చేయొచ్చు. టిష్యూలో కూడా వెరైటీస్ ఉంది. 80 సెంటీమీటర్ పీసెస్ ఉంది, 1 మీటర్ పీస్ ఉంది, ప్లస్ తాన్ కూడా ఉంది మీకు.
అచ్చా, స్పెషల్ మీకు సిల్వర్లో కావాలి అనుకుంటే సిల్వర్లో ఉంటుంది.
స్పెషల్ సిల్వర్ కలర్స్ ఉంది.
కలర్ చార్ట్.
అండ్ ఇది ఒక ఐటమ్ మల్టీ కలర్స్ ఉంది.
ఇవి టిష్యూలో 25 shades, all shade different different.
Okay, గోల్డెన్లోనే.
గోల్డ్లా థాన్ కూడా వెరైటీస్ ఉంది మేడం మీకు.
okay, ఇందులోనే తాన్స్ కావాలి అనుకుంటే తాన్స్లో కూడా ఉన్నాయా?
టిష్యూలో థాన్ కూడా ఉంది. ఇది చూడండి, కాపర్ షేడ్ ఉంది, సిల్వర్ ఉంది, గోల్డ్లా 15 పైన షేడ్ వస్తుంది గోల్డ్లా మొత్తం.
ఓకే, మరి టిష్యూలో అసలు ఎట్లా ఉంటుంది ప్రైస్ రేంజింగ్ అనేది?
ప్రైస్ రేంజ్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉంది మేడం. 80 సెంటీమీటర్ ఉన్నాయి పీసెస్ వేరే ఉంది రేట్, 32 రూపీస్ అట్లా పడుతుంది. 1 మీటర్ తీసుకుంటే 36 రూపీస్ పడుతుంది.
ఓకే
థాన్లో అయితే రేట్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. 36 రూపీస్ నుంచి 55 వరకే ఉంది. మూడు రకాలు ఉంది టిష్యూలో కూడా మా దగ్గర.
ఓకే. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ అండి. అంటే Banarasi, digital print, chikan work, netted ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. ఇందులో మీకు ఎంత నుంచి స్టార్ట్ ఉంటాయన్న?
30 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది మేడం.
30 రూపీస్. అన్ని 1 మీటరే వస్తాయి కదా, చూడొచ్చు.
అన్ని 1 మీటర్.
ఇది మీకు 30 రూపీస్ రేంజ్లో. ఇందులో మీకు ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ టిష్యూ మీద డిజిటల్ ప్రింట్ కదా, సాటిన్.
సైటిన్ బ్లౌజ్ ఇది, సైటిన్ ప్రింట్, సైటిన్ మీద ప్రింట్ వచ్చింది ఇది.
ఓకే
Satin blouse 20 20 piece bundle వస్తుంది.
okay ఓకే. ఇందులోనే కొంచెం కాటన్ అండి, కంప్లీట్ కాటన్ మీద మీకు ఈ విధంగా ప్రింట్స్ అయితే వస్తాయన్నమాట. ఇందులో మీకు 1 మీటర్ అయితే ఉంటుంది, 12 పీసెస్ వస్తాయండి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా మీకు డిజైన్స్ అయితే.
డిజైన్స్ కూడా ఉంది దీంట్లో. 80 సెంటీమీటర్ పీస్ కావాలంటే అవి కూడా ఉంది మీకు. 12 పీస్ బండల్ బండల్ వస్తుంది.
ఓకే ఓకే. నెక్స్ట్ ఇది భయ్యా
ఇవి కాటన్ బనారస్, ఇది కాటన్ బనారస్ బ్లౌజ్ ఉంది అది.
కాటన్ బెనారస్. ఓకే.
విత్ బార్డర్ కూడా వచ్చింది దాంట్లో. ఇది బార్డర్ వచ్చింది, పట్టు చీరల బార్డర్.
అచ్చా, బార్డర్ వస్తుంది, ఇది బూటా వస్తుంది. ఓకే ఓకే
ఇట్లా 10 10 పీస్ బండల్ ఇది, 1 మీటర్ ఓన్లీ దీంట్లో.
ఓకే భయ్యా. నెక్స్ట్ చూసుకుంటే డిజిటల్ ప్రింట్లోనే అండి. డిజిటల్ ప్రింట్లోనే మీకు ఇంకొక కొంచెం తక్కువ రేంజ్లో 100 రూపీస్ వరకు రీసేల్ చేసుకోవచ్చు మీరైతే.
డిజిటల్.
పట్టు కలర్ షేడ్స్ అంటారు కదా, సో అట్లా అన్నమాట. మరి నెక్స్ట్ ఇది భయ్యా
ఇవి పోచంపల్లి డిజైన్స్ ఉంది ఇది.
పోచంపల్లి డిజైన్.
పోచంపల్లి. ఇది కూడా కాటన్ బనారస్, ఇది jacket blouse, cotton Banaras 25 piece bundle ఉంది దీంట్లో.
okay. ఇది చికెన్ వర్క్ కదా?
చికెన్ వర్క్ ఇది.
అచ్చా, ఓకే
ఇది ఐటమ్స్ కూడా ఉంది మా దగ్గర.
ఓకే.
ఇంకొక చికెన్ వర్క్లో ఇది ఒక వెరైటీస్ ఉంది చూడండి.
ఇట్లా మీకు డిజైన్స్ కూడా మారిపోతూ ఉంటాయండి, చేంజ్ అయితే.
డిజైన్స్ ఉంది డిఫరెంట్ డిఫరెంట్.
ఈ అయితే మీకు 6 వస్తుంది, ఇందులో మీకు 12 వస్తుంది. ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి. అన్ని కూడా 1 మీటర్లోనే ఉంటుంది. ఇది భయ్యా నెక్స్ట్.
ఇది కూడా కాటన్, 100% కాటన్ ఉంది. కాటన్ మీద చికెన్ వర్క్ డిజైన్ వచ్చింది.
అచ్చా, కాటన్ మీద chikan work with digital print.
Yes, ఇట్లా
Okay ఓకే. మరి ఇవి కంప్లీట్గా బెనారసి బ్రోకెట్ కదా, బ్రోకెట్ బ్లౌజెస్ వస్తుంది.
బెనారస్ ఉంది అది.
జస్ట్ ఓన్లీ మీకు 50-55 రూపీస్లోనే వచ్చేస్తాయండి ఇవైతే. నెక్స్ట్ అలాగే చూసుకుంటే మీకు ఇదంతా కూడా జార్జెట్, జార్జెట్ మీద chikan work with digital print.
Georgette chikan work. Yes,
Okay భయ్యా. నెక్స్ట్ ఇవి పోచంపల్లి కదా, Pochampally prints బాగా అడుగుతున్నారు కదా పోచంపల్లి ప్రింట్స్, ఇందులో కూడా చూడొచ్చండి ఈ విధంగా.
Pochampally madam. ఓన్లీ 20 పీస్ బండల్ ఉంది. 20 కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది కలర్ అండ్ డిజైన్స్.
అచ్చా, ఓకే. ఇట్లా మీకు డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉంటాయండి వెరైటీ.
ఇది కూడా డిజిటల్ ఒకటి.
డిజిటల్. ఓకే. అండ్ స్పెషల్గా చూసుకుంటే మీకు వర్క్ బ్లౌజెస్ కావాలి అనుకుంటే ఇట్లా వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. అండ్ ఇది కూడా మీకు ఒక్క డిజైన్ అయితే ఓపెన్ చేస్తా అండి. వర్క్ బ్లౌజెస్ చూడొచ్చు మొత్తం మీకు స్పెషల్గా ఇక్కడ చూడండి.
1 మీటర్ వస్తుంది అనమాట. ఇది మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చేసిందండి. ఇందులోనే మీకు స్పెషల్గా ఇట్లా మీకు కలర్ చార్ట్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు, లేదంటే స్పెషల్గా ఎక్స్క్లూజివ్గా మీకు బ్లాక్ అండ్ వైట్ కావాలా ఇట్లా బ్లాక్ అండ్ వైట్ కూడా తీసుకోవచ్చు. ఇందులో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ కూడా బ్లౌజ్ పీసెస్లో చూసుకుంటే ఇవి కొంచెం పట్టు కదా, పట్టు బ్లౌజెస్ మొత్తం కూడా బుటాస్ ఉంటాయి చూడండి.
ఎస్, పట్టు బ్లౌజెస్, ప్యూర్ పట్టు ఉంది blouses.
ఇక్కడ ఎంత బాగున్నాయో చూడండి. 10 పీసెస్ వస్తాయి అంతేనా?
10 pieces bundle madam.
ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి.
Designs different different ఉంది, కలర్ డిఫరెంట్ ఉంది మీకు.
ఓకే, ఇప్పుడు బెనారసి బుటాస్లోనే స్పెషల్ కలర్స్ అడుగుతున్నారు.
స్పెషల్ కలర్స్ ఇది
ఇట్లా స్పెషల్స్ కలర్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. పింక్ మీకు కలర్ ఒకటే కానీ డిజైన్స్ అయితే చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇదైతే మీకు సిల్వర్ వస్తుంది, ఇది మీకు golden black and gold కాంబినేషన్లో.
సిల్వర్ అండ్ బ్లాక్ ఉంది మీకు, black and gold,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదైతే మీకు రెడ్.
రెడ్ ఉంది,
ఓకే ఓకే, ఇట్లా స్పెషల్ కలర్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి.
గోల్డ్ ఉంది దాంట్లో, ఫుల్ గోల్డ్
కంప్లీట్లీ మీకు ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ అండి. స్టార్టింగ్ అయితే ఇందులో మీకు 30 రూపీస్ నుంచి మీకు 200 300 వరకు కూడా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మరి నెక్స్ట్ ఇంకా ఈ సెక్షన్లో ఏముంటాయి?
వెరైటీస్ దొరుకుతుంది. ఈ సెక్షన్లో ఇంకా నెక్స్ట్ నైటీస్ వెరైటీస్ ఉంది. నైటీ వెరైటీస్ చూపిస్తాను మీకు.
నైటీసా? ఓకే, సో ఈ విధంగా మీకు నైటీస్లో స్టార్టింగ్ ప్రైస్ ఒకసారి చెప్పేసేయండి అన్న.
110 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది మేడం నైటీలా.
110 రూపాయలు. ఫ్రీ సైజ్ ఉంటుందా?
110 రూపాయలు ఓన్లీ ఫ్రీ సైజ్.
అచ్చా, ఓకే,
110 నుంచి స్టార్ట్ ఉంది, 250 300 వరకే ఉంది మా దగ్గర నైటీస్ వెరైటీస్.
అంతే. ఓకే, ఇది కూడా చూడొచ్చండి.
Designs different different ఉంది, వెరైటీస్ ఉంది.
ఓకే, మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్స్ ఉన్నాయి, ప్యాచ్ వర్క్స్ నైటీస్ ఉన్నాయి. జ్యోతి ఫ్యాబ్, జ్యోతి కాటన్ అంటారు కదా, ఆ నైటీస్ ఉంటాయి. XXL sizes కావాలన్నా, ఫీడింగ్ నైటీస్ కావాలనుకున్నా కూడా.
ఈ ఫ్రాక్ మోడల్ ఉంది ఒకటి చూడండి, ఫ్రాక్ మోడల్ నైటీ కూడా ఉంది మీకు.
అచ్చా, ఫ్రాక్ మోడలా? ఓకే, ఇదిగోండి ఇట్లా ఫ్రాక్ మోడలు, ఇట్లా 2 డోరీస్ కూడా ఇచ్చేస్తారు. ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, ఫ్రాక్ మోడల్ నైటీస్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ అయితే 110 రూపీస్ నుంచి 300 రూపీస్ వరకు.
110 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. ఎస్, ఇది ఒక మోడల్ చూడండి, వీ నెక్ వచ్చింది, జెర్సీ క్లాత్ అది.
ఓకే ఓకే, జెర్సీ క్లాత్. ఓకే చూడండి. ఓకే,
అండ్ కోట్ మోడల్ ఉంది ఒకటి, జాకెట్ స్టైల్ లాగా. ఇదిగోండి,
అచ్చా, ఇట్లా వచ్చింది. ఓకే,
విత్ పాకెట్ కూడా వస్తుంది దీనికి, సైడ్ పాకెట్ ఉంది. ఇంకా నైటీ సెంటర్ పాకెట్స్ కూడా ఉంది మీకు. వెరైటీస్ మాత్రం అయితే చాలా ఉంది. ఎక్కడి నుంచి ఉంది స్టార్టింగ్ అయితే చూడండి, 110 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
అవును. ఓకే,
280 300 వరకే నైటీ స్టాక్ ఉంది మా దగ్గర. నైటీ రకాలు కూడా చాలా ఉంది వెరైటీస్.
ఇంకా మీకు ఈ సెక్షన్లో నైటీస్తో పాటు ఇట్లా మీకు కొన్ని తాన్స్ కూడా ఉంటాయండి.
ఇది ఒక వెరైటీస్ ఉంది, తాను ఉంది, ఇది కాటన్ది, ఇది 100% ఇది కాటన్ ఉంది.
ఓకే, చాలామంది
డ్రెస్ కోసం బ్లౌజ్ కోసం మీరు యూజ్ చేయవచ్చు మేడం.
ఓకే భయ్యా,
10-10 మీటర్ తాను ఉంటుంది ఓన్లీ. ఇలాంటి కలర్స్ ఉంది మీకు చూడండి, కలర్స్ మా చాలా కలర్స్ ఉంటుంది. ఇంకొక ఐటమ్ ఉంది ఈ సెక్షన్లో, ఇది బనారస్, ఇది కాటన్ బనారస్ ఇది.
బ్లౌజెస్కి ఎక్కువ వాడతారు కదా.
ఎస్, బ్లౌజ్కి ఇవి యూజ్ చేయవచ్చు. దీంట్లో పీసెస్ కూడా ఉంది, తాను కూడా ఉంది మీకు.
ఓకే, సో నెక్స్ట్ ఈ సెక్షన్లో ఏం కలెక్షన్ చూపిస్తున్నారన్న?
ఫస్ట్ అయితే వచ్చేసి ఫాల్ ఉంది మేడం, లక్ష్మీ ఫాల్లో ఒరిజినల్ క్వాలిటీ ఉంది మా దగ్గర.
ఫాల్స్.
ఈ సెక్షన్లో వచ్చేసి ఇది లక్ష్మీ ఫాల్ చూడండి.
ఓకే, ఫాల్స్లో ఎంత నుంచి స్టార్ట్ ఉన్నాయి?
లక్ష్మీలా ఫాల్లో కూడా చెప్తా మీకు. లక్ష్మీలా మాత్రం ఇది ఒరిజినల్ క్వాలిటీ ఉంది. టూ సైడ్ స్టాంప్ వస్తుంది ఒరిజినల్ క్వాలిటీకి లక్ష్మీ ఎక్కడైనా తీసుకుంటే.
అచ్చా, ఓకే.
ఇలాంటి కలర్స్ ఉంది. కలర్ మాత్రం చూడండి, మా దగ్గర చాలా కలర్స్ ఉంది లక్ష్మీలా కూడా. ఇంకొక ఐటమ్ ఉంది దీంట్లో, ఇది నైగ్రా ఫాల్ ఉంది.
Niagara fall.
Niagara fall దీని పేరు.
ఓకే.
ఈ కలర్కి 12 12 పీస్ వస్తుంది అన్ని. ఇంకొక ఐటమ్ ఉంది, ఈ ఫేర్ లేడీ ఫాల్ ఇది దీని పేరు.
నెక్స్ట్. అచ్చా, ఓకే.
నటరాజ్ గోల్డ్ మహావీర్జీ ఒరిజినల్ క్వాలిటీ ఉంది ఇది.
ఓకే, ఇట్లా ఫాల్స్లో కూడా రకాలు ఉన్నాయి.
ఫాల్స్ కూడా 4-5 వెరైటీస్ ఉంది ఫాల్లో మా దగ్గర.
ఓకే.
ఇది చూడండి, ఇది బిగ్ ఫాల్ ఇది.
ఆహా, big size ఫాల్స్లో.
Big size Madhav mills original quality ఉంది అది కూడానే బిగ్ ఫాల్.
Okay, లక్ష్మీది. ఓకే.
దాంట్లో మిక్సింగ్ బెండల్ కావాలంటే మిక్సింగ్ కూడా ఉంది. 2 డజన్ సెట్స్ మీకు.
లేదు ఇట్లా సింగిల్ కలర్లో అనుకుంటే ఇట్లా 12 12 పీస్ కూడా తీసుకోవచ్చు.
కలర్కి 12 12 పీస్ తీసుకోవాలి.
ఓకే భయ్యా.
దాంట్లో మిక్సింగ్ బండిల్ కూడా ఉంది మీకు లక్ష్మీ దాంట్లో మీడియం సైజ్లో.
అచ్చా, ఓకే.
ఈ 10 డజన్ సెట్ ఉంది మీకు. అన్ని మల్టీ కలర్ వస్తుంది.
ఓకే ఓకే.
120 పీస్ మొత్తం.
మరి ఒక్కసారి స్టార్టింగ్ ప్రైస్ ఇందులో?
ఫాల్ది 127 రూపీస్ స్టార్ట్ ఉంది మేడం, 12 piece.
12 pieces? Okay
Rates మాత్రం ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. క్వాలిటీ ఎట్లా తీసుకుంటే ఎట్లా, నైగ్రాది వేరే ఉంది, ఇంకొక ఐటమ్ వేరే ఉంది, బిగ్ ఫాల్ కూడా వేరే ఉంది.
ఓకే.
ఇంకొక వచ్చేసి ఈ సెక్షన్లో అయితే మీకు ఫస్ట్ ఇవి సారీ పెట్టికోట్.
శారీ పెట్టికోట్. అచ్చా, ఓకే.
సారీ పెట్టికోట్లో కూడా మా దగ్గర రకాలు ఉంది.
స్టార్టింగ్ అయితే
స్టార్టింగ్ అయితే 60 రూపాయల నుంచి ఉంది, 60 రూపీస్ నుంచి 155 వరకే ఉంది సారీ పెట్టికోట్.
60 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే.
దాంట్లో క్వాలిటీ ఉంది, అది కేసీమిట్ క్లాత్, అది 60 rupees.
60 rupees starting price. Okay.
ఇది అయితే XXL sari petticoats 120+ colour వస్తుంది దీంట్లో.
Double XL.
ఈ మొత్తం colours ఉంది చూడండి.
అచ్చా, okay okay
XXLలో ఒకటే క్వాలిటీ, XL మాత్రం చాలా ఉంది మీకు, రకాలు ఉంది.
ఓకే
ఒక్కొక్క సెక్షన్ వైజ్ ఉంది వెరైటీస్ పెట్టికోట్ల.
ఓకే.
పట్టులో కూడా మీకు చెప్పినా కదా, ఇవి ఉంది మగ్గం వర్క్ కోసం స్పెషల్. ఇవి కలర్స్ ఉంది.
Pants ఇందాక చూపించారు.
ఎస్, తాన్ ఉంది ఇందాక చెప్పినా కదా మీకు.
ఓకే
పీసెస్ కూడా ఉంది అండ్ తాన్ ఉంది వెరైటీస్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఈ సెక్షన్లో మీకు లైనింగ్ ఉంది. లైనింగ్లో కూడా మా దగ్గర 6 to 7 varieties ఉంది లైనింగ్లో మొత్తం.
6 to 7 వెరైటీసా?
ఎస్,
అచ్చా, ఓకే. లైనింగ్స్లో అసలు స్టార్టింగ్ ఎట్లా ఉంటుంది?
స్టార్టింగ్ అయితే 18 రూపీస్ నుంచి ఉంది madam lining.
18 rupees.
Yes, 18 rupees నుంచి ఉంది.
Okay.
ఫస్ట్ వచ్చేసి ఈ క్వాలిటీ ఉంది, దీని పేరు ఆల్ is well ఉంది.
All is well. Okay
yes, ఇది కాటన్ పాలిస్టర్ కలిసి ఉంటుంది, cotton polyester mix quality.
okay. 20 మీటర్సే వస్తా.
20 metre 24 metre అట్లా తాన్ వస్తుంది.
ఓకే.
ఇంకొక ఐటమ్ ఉంది, ఇది కషిష్ దీని పేరు. ఇది మార్కెట్లో చాలా నడుస్తుంది.
అచ్చా,
ఇది కూడా పాలిస్టర్ మిక్స్ ఉంది, తక్కువ రేట్ ఇది కూడా.
ఓకే. అచ్చా, ఓకే. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఈ ఐటమ్ ఉంది, ఇది life is beautiful hitech దీని పేరు.
life is beautiful.
ఇది చాలా మంచి క్వాలిటీ ఉంది, మాది షాప్ ఇది చాలా పాత క్వాలిటీ ఇది.
Okay.
కలర్ మాత్రం 200 పైన కలర్ ఉంటుంది ఈ లైనింగ్లో మీకు.
అచ్చా, ఓకే. మీ ఓన్ బ్రాండింగ్తో ఉంది. MH textiles life is beautiful hitech అనే బ్రాండ్తో ఓన్ బ్రాండింగ్తో ఉంటుందండి.
ఎస్,
ఇప్పుడు చాలా మంది కలర్స్ అడుగుతారు కదా, క్యాట్లాగ్.
కలర్ చార్ట్ క్యాటలాగ్ కూడా ఉంది కదా మేడం మా దగ్గర. ఇది చూడండి, ఎంఎస్ టెక్స్టైల్ది మా షాప్ క్యాటలాగ్ ఉంది.
ఓకే,
టోటల్ 300 కలర్స్ ఉంది దీంట్లో మీకు. Yes,
300 colours. ఇప్పుడు ఈ 300 కలర్స్ కూడా మీకు లైనింగ్స్లో దొరుకుతాయి, sari petticoats.
linings and falls, sari petticoats and polyester lining కూడా వెరైటీస్ ఉంది.
Okay
ఆ వెరైటీస్ కూడా మీకు చూపిస్తా.
ఓకే.
ఇవి మొత్తం కలర్స్ ఉంది. 1 నంబర్ నుంచి 300 వరకే ఉంది మీకు colour Chart.
Colour chart.
ఓకే భయ్యా. సో నెక్స్ట్ సెక్షన్కి అయితే వచ్చేసామండి. ఈ సెక్షన్లో పాలిస్టర్ లైనింగ్ ఉంటుంది and అలాగే శారీ పెట్టికోట్స్ ఉంటాయి.
Yes, polyester lining లా.
ఓకే భయ్యా, పాలిస్టర్లో
ఫస్ట్ అయితే వచ్చేసి ఇది పాలిస్టర్ చూడండి మీరు. ఇవి పాలిస్టర్ లైనింగ్ ఉంది. ఇది
okay, pure gold.
Pure gold దీని పేరు. దీంట్లో రెండు రకాలు ఉంది పాలిస్టర్లో మా దగ్గర.
అచ్చా, ఓకే
ఎస్, 200 కలర్స్ ఉంటాయి దీంట్లో పాలిస్టర్లో మీకు మొత్తం కలర్స్.
ఓకే. ఒకటైతే ప్యూర్ గోల్డ్ అని చూసారు కదండి. నెక్స్ట్ వచ్చేసరికి దుల్హన్ అన్నమాట.
దుల్హన్ పేరు వస్తుంది.
పాలిస్టర్లోనే దుల్హన్ పేరు వస్తుంది. ఇవన్నీ కూడా 20 మీటర్స్ వస్తాయి. ఇందులో కూడా 10 మీటర్స్ కావాలంటే ఓకే.
10 మీటర్ ఇచ్చేస్తాను దాంట్లో కూడా మీకు కావాలంటే.
సో ఇందులో కూడా కలర్స్ చూసారు కదా, మీకు 300 ప్లస్ కలర్స్ అయితే దొరికిపోతాయండి పాలిస్టర్లో మొత్తము. అండ్ నెక్స్ట్ అయితే శారీ పెట్టికోట్స్ స్టార్టింగ్ అయితే 60 రూపీస్ నుంచి భయ్యా చెప్పారు కదా.
60 రూపీస్. ఇవి ఉంది, ఈ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది కేసిమిట్ క్లాత్. ఇది మల్టీ కలర్ బండల్ వస్తుంది, 20 పీస్.
ఓకే,
ఒకసారి సైజ్ మాత్రం కూడా ఇవి చిన్న ఉంటుంది కొంచెం, ఎక్సెల్ సైజ్ అంటే రాదు, మీడియం కొంచెం.
అవును, ఇట్లా ఉంటుంది. ఓకే ఓకే,
ఇలాంటి మల్టీ కలర్స్ వస్తుంది. 20 పీస్ బండల్ ఇది. ఇది 90 రూపీస్ అట్లా పడుతుంది పెట్టికోట్.
90 రూపీస్ అట్లా పడుతుంది.
ఎస్
ఓకే, ఇందులో మీకు వెరైటీస్ కూడా ఉంటాయండి. పాప్లైన్ క్వాలిటీ ఉంటుంది మీకు, ఫ్రీ సైజ్, XXL అని చెప్పేసి ఇట్లా మీకు 60 రూపీస్ నుంచి 155 రూపీస్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. కలర్ మ్యాచింగ్ కావాలనుకున్నా, లేదు ఒకటే కలర్లోనే 5 5 పీసెస్ ఇట్లా కలర్స్లో తీసుకుంటాం అనుకున్నా కూడా శారీ పెట్టికోట్స్లో మీకు 5-6 రకాలు కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఎస్, ఓకే.
నెక్స్ట్ దారాల బాక్స్లో అడుగుతుంటారు.
దారాల బాక్స్ కూడా ఉంది మేడం మా దగ్గర.
ఓకే
ఇవి స్పేడ్ ఉంది, ఒరిజినల్ క్వాలిటీ. దీంట్లో స్పెషల్ కలర్స్ ఉంది మీకు.
ఓకే
ఇట్లా మల్టీ కలర్స్ కావాలంటే మల్టీ కలర్స్ కూడా ఉంది.
ఓకే
స్పెషల్గా బ్లాక్ అండ్ వైట్ కావాలంటే అవి కూడా ఉంది. చిన్న చిన్న బాక్స్ 25 పీస్.
ఓకే, దారాల్లో కూడా
ఓకే, దారాలో కూడా ఇంకా 2 వెరైటీస్ ఇంకా ఉంది మీకు. ఇది ఒక item rainbow.
Rainbow.
Yes, special colours.
Okay Okay,
ఇది ఒక ఐటమ్ జాకీ
అచ్చా, ఓకే, ఇట్లా.
దారాల మంచి క్వాలిటీనే ఉంది ఇది కూడా.
ఓకే బై. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫైనల్గా మీకు లాస్ట్ సెక్షన్లోకి అయితే వచ్చేసామండి. ఈ సెక్షన్లో చూసుకుంటే లైనింగ్స్లో మీకు వెరైటీస్ అయితే ఉంటాయి. సాటిన్, క్రేప్ అండ్ ఇందాక మీకు ఇక్కడ చూపించాను కదా M.H.
క్రేప్స్ కూడా ఉంది.
TEXTILES, ఇట్లా కాటన్ లైనింగ్స్లో కావాలనుకుంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఇదైతే మనకి క్రేప్ కదా.
ఫస్ట్ అయితే వచ్చేసి ఇది క్రేప్. ఇది ఎస్, సోఫియా కంపెనీ ఇది.
ఓకే
సోఫియా సాహిల్ వస్తుంది, ఒరిజినల్ క్వాలిటీ ఇది.
ఓకే, ఎన్ని మీటర్స్ వస్తుంది క్రేప్లో తాన్స్లో?
క్రేప్లో ఒకటే క్వాలిటీ ఉంది మా దగ్గర. ఇది 20-20 మీటర్ వస్తుంది మేడం.
ఓకే, ఇందులో కూడా 20 మీటర్స్. కలర్ రేంజ్ చూసారండి ఎంత బాగున్నాయి కదా, మంచి కలర్ రేంజ్ కూడా అయితే ఉంది.
ఎస్, 150 వరకే కలర్స్ వస్తుంది మీకు క్రేప్లా.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మీకు కంప్లీట్గా కాటన్లో M.H. TEXTILES 2.0 అండి, బాగా పోతుంది.
లైనింగ్ ఉంది ఇది 100% కాటన్.
ఓకే, ఇందులో మీకు 10 మీటర్స్.
దీంట్లో 10-10 మీటర్స్ కూడా ఉంటుంది మీకు. ఇట్లా 10-10 మీటర్ than ఇది రెడీ than వస్తుంది.
Okay okay
అవి కూడా మీరు తీసుకోవచ్చు డైరెక్ట్గానే.
okay
colours మాత్రం 200 పైన ఉంటుంది ఈ లైనింగ్లో మీకు.
okay
screen మీద నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. అన్ని ప్రైస్ కూడా డీటెయిల్ ఇచ్చేస్తాం మీకు.
ఓకే, వీడియోస్లో అయితే కొన్ని మాత్రమే శాంపిల్స్గా చెప్పారండి, ఎందుకంటే రీసేల్ చేసుకోవడానికి వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది.
అండ్ ఎస్,
అసలు మనకి చాలా తక్కువ మార్జిన్స్ పెట్టుకొని సేల్ చేస్తుంటారు కాబట్టి ప్రాబ్లం అవుతుందని ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదు.
అందరు ఇప్పుడు సేల్.
మీరు ఒక్కసారి వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు, స్టోర్కి విజిట్ చేసినా కూడా 100% మీకు జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. హోల్సేల్లోనే మీకు మ్యాచింగ్స్లో 200 ప్లస్ ఇక్కడ మీకు కలెక్షన్ అయితే దొరుకుతుందండి. బిగ్గెస్ట్ అన్నమాట, అంటే మీకు చాలా ఓల్డెస్ట్ షాప్ అండి మనకి M.H. TEXTILES అనేది మదీనాలో అయితే. అంతేకాకుండా మంచిగా ఇప్పుడు ఆఫర్స్ కూడా ఇచ్చేస్తున్నారు. 5000 రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి 1% డిస్కౌంట్ అండ్ అలాగే 50,000 రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి 2% డిస్కౌంట్ ఇస్తున్నారు.
ఇప్పుడు ఆఫర్ కూడా పెట్టిన.
ఈ ఆఫర్స్ వచ్చేసరికి మీకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయండి. జూలై 10th నుంచి జూలై 16th వరకు మాత్రమే అవైలబుల్ ఉంటుంది. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసిన ఆఫర్ ఇస్తున్నారు, ఆఫ్లైన్ స్టోర్కి విజిట్ చేసినా కూడా ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఇంకా మీకు ఫర్దర్గా ఒకసారి డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే సార్ వాళ్ళ నెంబర్స్ ఇస్తా కదా మీకు వీడియో స్క్రోలింగ్లో, దానికి మీరు కాంటాక్ట్ చేయొచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.